నమస్తే అండి. నమస్తే నమస్తే, బాగున్నారా? అంతే, మనంతా రైతు సంఘాలు, రైతు మన పోరాటాలు, మన ఉద్యమాలు మళ్ళీ అందరూ కలిసి చేద్దాం, జాగ్రత్త.
మీరు బాగున్నారా? అలా నడవండి, పర్లేదు. మా భుజాన్ని సపోర్ట్ తీసుకోండి, పర్లేదు.
ఓకే ఓకే,
ఒక 3 నిమిషాలు ఉందండి.
ఫోన్ చేశారు మళ్ళీ?
ఏయ్, ఇదేంటి ఇదేంటి లైవ్లో ఉంది, అందుకే నేను అంటున్నాను. లేదు నేను అంటానా?
పర్లే పర్లే పర్లే, చెప్దాం చెప్దాం. మళ్ళీ మళ్ళీ చేస్తాను మళ్ళీ.
నా మట్టి ప్రశాంతంగా ఉంది.
లోకేష్ అదే.
ఫైల్ రాలేదు, ఇందాక పట్టుకొచ్చి పట్టుకుపోయాడు.
నమస్తే అండి అన్నగారు.
లైవ్లో ఉంది, కలిపావా సత్యావా చెప్పు. నువ్వు సురేష్ అడవాడు
మేము ట్యాబ్ చూసుకుంటున్నాం 9:37కి కరెక్ట్గా మంచి ముహూర్తం టైం ఫోన్ చేశారు మీరు. లేదా ఆ సంతోషం ఆనందం అది కూర్చుని చేసి ఫోన్ చేస్తాను.
లైవ్లో
మీరు డైరెక్ట్గా ముహూర్తానికి అభినందనలు చేసుకుంటున్నాం. Thank you sir, thank you, thank you. వస్తాను సార్, అయిపోయిన తర్వాత వచ్చి కలుస్తానండి మిమ్మల్ని హైదరాబాద్. ఓకే, బర్త్డే విషయం చెప్పండి మేడం గారికి. ఆయన వచ్చాక కలుస్తాను sir. Okay, thank you. Lokesh గారు
ఫోటోగ్రాఫర్ పోతే పోయి
బాగా మళ్ళీ మీరు రిలీవ్ అయిన మీ ఎక్స్పీరియన్స్ అవి మళ్ళీ
కుమార్ ఒకసారి ఫైల్ తెమ్మన్నాడు కానీ కావాలి సార్.
అన్న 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 ఫోటోగ్రాఫర్ అన్న ప్లీజ్ దయచేసి కొంచెం అనుకోండి.
So as per your like instructions, so you are approving a file which authorizes the secretary to give instructions.
లైవ్లో ఉన్నాను. ఏయ్
So you can write approved and sign.
Approve approve
One word I approved, and then sign.
Type సరిపోయింది.
ఫోటోగ్రాఫర్ ఇటు వచ్చి ఇటు వచ్చి. ఏయ్ ఏయ్ చాలా దిగి.
డేట్ ఏం మెన్షన్ చేయక్కర్లేదు కదా.
కెమెరా కలుపుతున్నారు చెప్పి మైకిల్ పెట్టండి అక్కడ, ఆ మైకిల్ పెట్టండి.
మైక్ పెట్టండి, అయిపోతాను. సార్ ఒక మాట్లాడేసండి, అయిపోద్ది.
ఓకే.
ఏయ్, అసలు కెమెరా వరకు
పాయింట్
వదిలే. ఆ మైక్
ఓకే ఓకే కొంచెం బాబు గారు, వర్మ గారు కొద్దిగా అలా ఇద్దరు ఉన్నారు కదా, మేము సమాచారం ఇద్దరు ఉన్నారు, కొంచెం వాళ్ళకి అవకాశం ఇవ్వండి. చంద్రబాబు గారు కొంచెం ఎదురు దాన్ని కవర్నే ఉన్నాను పక్క జనసేన కదా. ఓకే ఓకే మా ప్లీజ్. పాత్రికేయ మిత్రులందరికీ కూడా ముందుగా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు జలవనరుల శాఖ మంత్రిగా అత్యంత కీలకమైనటువంటి బాధ్యతలు అప్పజెప్పినటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, ఈ యొక్క పదవికి సహకరించినటువంటి మా ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి, మా యొక్క శ్రేయోభిలాషి మా యొక్క నారా లోకేష్ బాబు గారికి, ఈ పదవిని అందించడానికి సహకరించినటువంటి నా పాలకొల్లు నియోజకవర్గ 70,000 కుటుంబ సభ్యులకు అందరికీ కూడా ముందుగా పేరు పేరున కూడా హృదయపూర్వకమైనటువంటి పాదాభివందనాలు ముందుగా తెలియజేసుకుంటూ ఉన్నా. ఈరోజు ఏదైతే పదవి బాధ్యతలు తీసుకున్న తర్వాత ఏదైతే నేను మొట్టమొదటి సంతకంగా ఏదైతే ఇమ్మీడియట్లీ రైతాంగానికి ప్రజలకి మేలు చేకూర్చేటువంటి విధంగా ఏ విధంగా మనం వాళ్ళకి సాయం చేయగలనేటువంటి ఆలోచనలో భాగంగా మరి ఏదైతే గత 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో కనీసం తూడుకి గురబడకు కూడా మందు కొట్టలేనిటువంటి స్థితిలో చిన్నపాటి వర్షానికి కూడా వేలాది ఎకరాలు ఏదైతే పంట ముంపు గురవుతుందో ఈరోజు జూన్ 20 తేదీ వచ్చినా కూడా ఇప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గత ప్రభుత్వం కనీసం మరి ఎస్టిమేషన్ వేయడం కానీ, టెండర్లు పిలవడం కానీ, వర్క్ ఆర్డర్లు కూడా అంటే సీజన్ దాటిపోయినా కూడా వ్యవసాయం పట్ల, రైతాంగం పట్ల ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరించి ఈ ఖరీఫ్ సీజన్ కూడా పంట ముంచేసేటువంటి విధంగా గత ప్రభుత్వం ఏదైతే పనిచేసిందో దాన్ని ఇమ్మీడియట్లీ అయినా కొంత మేర కరెక్ట్ చేయాలనే ఉద్దేశంతో ఇమ్మీడియట్లీ ఏదైతే ఆ డ్రైన్స్లో కానీ కెనాల్స్లో కానీ ఎక్కడైతే ఆ యొక్క గురబడి యొక్క తోడు ఇటువంటి బీడి అంతా కూడా ఇమ్మీడియట్లీ క్లియర్ చేయమని చెప్పేసి ఒక ఇన్స్ట్రక్షను. అదేవిధంగా మరి ఏదైతే గత 4-5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో చూసాం, ఎక్కడ కూడా లాకులు కానీ షట్టర్స్ కానీ మరామతుల మాట నుంచి కనీసం గ్రీజు పెట్టలేనిటువంటి, మెయింటెనెన్స్ కూడా చేయలేనిటువంటి దుస్థితిలో ఈవేళ ఈ ప్రభుత్వం ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏదైతే ఉందో మరి దాన్ని కొంతమేరైనా కరెక్ట్ చేయాలనే ఉద్దేశంతో, ఎందుకంటే ఆ లాకులు కానీ ఆ యొక్క షట్టర్స్ కానీ ఇన్ టైంలో పనిచేయకపోవడంతో వాటర్ మళ్ళీ ఎదురు కూడా పొలాల్లోకి వచ్చి రైతులు వేలాది పెట్టుబడులు పెట్టి నష్టపోయిన పరిస్థితి కళ్ళారా చూసాం. అందుకే ఆ షట్టర్సు, ఆ గేట్సు, ఆ లాకులు ఇమ్మీడియట్లీ మరమ్మతులు, అదేవిధంగా వాటి మెయింటెనెన్స్ ఇమ్మీడియట్లీ చేయాలని చెప్పేసి ఒక సెకండ్గా వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఏదైతే గత జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల పాలనలో ఏ డ్రైన్లో కానీ, ఏ మైనర్ డ్రైన్లో కానీ, ఏ కెనాల్లో కానీ ఒక్క తట్ట మట్టి కూడా ఎత్తినటువంటి పరిస్థితి లేదు, డీసిల్టింగ్ చేసినటువంటి పరిస్థితి లేదు. దానివల్ల కొద్దిపాటి వర్షానికే ఆయకట్టు ఆయకట్టు మొత్తం ముంపుకు గురయ్యేటువంటి పరిస్థితి. కొంత నీటి ఎద్దడి ఏర్పడితే కెనాల్స్లో ఆ పూడిక తీయకపోవడం వల్ల శివారు ప్రాంతాలకు నీరందక పంటలన్నీ కూడా ఎండిపోయేటువంటి పరిస్థితి. అటువంటి దుస్థితి నుంచి కనీసం నెక్స్ట్ సీజన్కైనా మన పంటలను కాపాడాలనే ఉద్దేశంతో ఆ డ్రైన్స్ కానీ కెనాల్స్ కానీ ఏవైతే ఉన్నాయో వాటికి ఇమీడియట్లీ డీసిల్టింగ్కి ఎస్టిమేషన్లు తయారు చేసి టెండర్స్ ప్రాసెస్ని కంటిన్యూ చేసి కనీసం మరి నెక్స్ట్ సీజన్కైనా సరే ఆ డీసిల్ తీసుకుంటేనే కొంత వ్యవసాయం బతుకుతుందనే ఉద్దేశంతో మరి అవి కూడా ఒక ఇన్స్ట్రక్షన్స్గా కూడా ఇవ్వడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా ఇది అంతా కూడా రైనీ సీజన్, అందులో కూడా ప్రత్యేకించి మరి ఏదో సైక్లోన్స్ కానీ లేదా హెవీగా ఫ్లడ్స్ కూడా వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి జనరల్గా ఫ్లడ్స్ వచ్చినప్పుడు ముందుగానే ఆ ఫ్లడ్కి సంబంధించినటువంటి మెటీరియల్ అంతా కూడా, అంటే శాండ్ కానీ, సరువుబాదులు కానీ, ఇంకా ఇతరత్ర ఏవైతే దానికి సంబంధించిన మెటీరియల్ ఏదైతే ఫ్లడ్కి సంబంధించినటువంటి మెటీరియల్ ఏదైతుందో అది ముందుగానే ప్రొక్యూర్మెంట్ చేసి రిజర్వ్ చేసుకుంటారు. దురదృష్టవశాత్తు గత 5 సంవత్సరాల పాలనలో ఎక్కడ కూడా ఆ రిజర్వ్ చేసుకునేటువంటి పరిస్థితులు అప్పటికప్పుడు వరదలు వస్తే మాకు మేము యువత అంతా కూడా ముందుకొచ్చి అర్ధరాత్రులు సైతం మరి ఏదైతే ఏటుగట్ల మీద మేమే సంచులు తెచ్చుకుని, మేమే మట్టి ఆ సంచుల్లో ఫిల్ చేసి మేమే ట్రాన్స్పోర్ట్ చేసుకుని రాత్రులు సైతం ఏటుగట్టును కాపాడుకున్నటువంటి పరిస్థితి మాది. అటువంటి పరిస్థితి లేకుండా ముందుగానే మరి ఏదైతే ఆ యొక్క ఫ్లడ్కి సంబంధించినటువంటి ఆ ఏదైతే మెటీరియల్ ఉందో అదంతా కూడా ప్రొక్యూర్మెంట్ చేసి టెండర్స్ పిలిచి ఇమీడియట్లీ, ఇప్పటికైనా ఇమీడియట్లీ టెండర్స్ పిలిచి అది కూడా రిజర్వ్ చేసుకోమని, రేపు వచ్చేటువంటి ఫ్లడ్కి ముందు జాగ్రత్తగా మనం అటెన్షన్గా ఉండాలనేది ఒక డైరెక్షన్ కూడా ఈరోజు చేయడం జరిగింది. అదేవిధంగా మరి ఏదైతే ఏటుగట్లు పటిష్టత కూడా చర్యలు తీసుకోమని చెప్పడం కూడా ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరిగిందని చెప్పి తెలియ.